Hey guys, welcome to my channel. After long time, this time devotional. నేను ఈ పూజని నాకు నచ్చినట్టు వచ్చినట్టు యూట్యూబ్లో చూసి ఫాలో అవ్వకుండా చాలా సింపుల్ పద్ధతిలో దేవుణ్ణి ప్రసన్నం చేసుకునేలా అచ్చం మా అక్క చెప్పినట్టు. అదే పూజ మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. అదే ఏడు వారాల వెంకటేశ్వర స్వామి పూజ. ముందుగా స్వామివారికి పానకం అంటే చాలా ఇష్టం. అది అవ్వగానే చలివిడి, వెరీ ఈజీ ప్రాసెస్. కాస్త బెల్లం బియ్యపిండి కలిపేసి ఈ విధంగా ముద్దగా చేసుకుంటే అయిపోతుంది. దీనికి తోడుగా వడపప్పు కూడా కావాలి. అది మీరు ఒక గంట ముందు నానబెట్టేసుకుంటే అయిపోతుంది. వడపప్పు అంటే ఏంటో కాదు, పెసరపప్పు. తెలిసిన వాళ్ళకి చెప్పట్లేదు, తెలియని వాళ్ళకి చెప్తున్నాను, మళ్ళీ తిట్టుకోకండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అన్నిటికంటే కష్టమైంది. నాకు పర్ఫెక్ట్గా రావడానికి ఆల్మోస్ట్ ఒక నాలుగు వారాలు పట్టింది. ఏంటని ఆలోచిస్తున్నారా? అదేనండి, ఈ పూజకి ముఖ్యంగా అత్యంత అవసరం పిండి దీపాలు. దీన్ని తయారు చేసే విధానం చెప్పేస్తాను, చూసి విని నేర్చేసుకోండి. ముందుగా ఒక గిన్నెలోకి కాస్త బెల్లం, బియ్యపిండి, అలాగే కాస్త ఆవు నెయ్యి, బెల్లం ఉండల కింద లేకుండా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత గీ కూడా వేసుకుని మొత్తం నీట్గా మిక్స్ చేసేసుకోవాలి, ఎక్కడ ఉండలు కట్టకూడదు. ఇంకా ఆ తర్వాత మిల్క్ తీసుకోవాలి. మిల్క్ మరీ ఎక్కువ చిక్కగా ఏమి ఉండక్కర్లేదు, కాకపోతే మిల్క్ అయితే చాలు. వాటర్ వాటర్ ఉన్నా ఏం కాదు, కానీ మిల్క్ మాత్రం చాలా ఇంపార్టెంట్. నేను ఫస్ట్ టూ వీక్స్ మిస్ అయ్యాను, అస్సలు రాలేదు. ఆ తర్వాత మా అక్క కాల్ చేసి అడిగితే మళ్ళీ చెప్తే మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ చేసా. అండ్ చూడండి, ఇలా ముద్దగా వచ్చేసింది కదా, మనకి ఇలా వస్తే చాలు. ఇలా మెల్లగా ముద్దల కింద చేసేసుకుని దీపం షేప్లోకి తీసుకొచ్చి ఎక్కువ రౌండ్ చుట్టేసుకుని, అంటే మళ్ళీ క్రాక్స్ వచ్చేస్తాయి, సో ఎక్కువ రౌండ్ చుట్టేసుకుంటే మీకు చాలా బాగా వచ్చేస్తుంది. మోస్ట్లీ మీకు పూజ ప్రాసెస్ కంటే ఇది చేసే ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. అలా అని దీన్ని స్కిప్ చేయకండి, ఎందుకంటే ఈ పూజలో ఇది చాలా important. See this, almost done. Day మొత్తం డివోషనల్గా ఉండాలంటే దేవుడి పాటలు పెట్టుకోవాలి కదా, అందుకనే పాటలు రన్ అవుతున్నాయి బ్యాక్ సైడ్. అండ్ ఇలా గంధం బొట్లు పెట్టేసుకున్న తర్వాత కంపల్సరీ ఆవు నెయ్యే వెయ్యాలి. ఆయిల్ అంటే స్తోమతను బట్టి, మీకు వీలు కాలేదు, స్తోమత లేదు అని అనుకున్నప్పుడు మీరు ఆయిల్ ప్రిఫర్ చేయండి, కానీ ఆవు నెయ్యి వేస్తే చాలా మంచిది. అండ్ నేను వీటిలోకి పువ్వొత్తులు వాడాను, మీరు కావాలనుకుంటే నార్మల్ ఒత్తులు కూడా వేసుకోవచ్చు. అండ్ ఎక్కడో విన్నాను స్వామివారికి చక్కెర పొంగల్ అంటే ఇష్టం అని చెప్పి, సో అందుకని ఈరోజు స్పెషల్గా చక్కెర పొంగల్ చేస్తున్నాను. యాక్చువల్లీ నాకు ఎగ్జాక్ట్ ప్రాసెస్ తెలీదు, కానీ నాకు వచ్చినట్టు చేస్తున్నా. ఎలా చేసినా దేవుడు ప్రేమతో చేస్తే అన్నీ స్వీకరిస్తాడు. ఈ పని ఇలా అవుతుండగా నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. పీట మీద ఎల్లో కలర్ క్లాత్ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయినట్టుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా మనం వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ వేసేసుకుంటే అయిపోతుంది. అంతే, వేడివేడి చక్కెర పొంగలి రెడీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. లడ్డూ నాకు చేయడం రాదు, బయట నుంచి తీసుకొచ్చాను. స్వామివారికి తులసిమాలంటే చాలా ప్రీతి. పూజలో ఇది స్కిప్ అవ్వకుండా చూసుకోండి. ఇంకా తాంబూలం మస్ట్ అండ్ should. And తర్వాత తవలపాకులో పసుపు వినాయకుడిని చేసుకోవాలి.
అండ్ తర్వాత దీపాలు వెలిగించుకుని ధూపం చూపించాలి. అండ్ తర్వాత మన పిండి దీపాలని వెలిగించుకోవాలి. అష్టోత్తరానికి పూల రేకుల్ని రెడీ చేసుకోవాలి. మీకు స్తోమతుంటే పూలని వేసుకోవచ్చు. ముందుగా వినాయకుడికి పూజ చేసిన తర్వాతే మనం స్వామివారికి పూజ చేయాలి. అష్టోత్తరం చదవడానికి కొన్ని పూల రేకుల్ని వ్రతం బుక్ బయట దొరుకుతుంది, లేదా వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలను సెర్చ్ చేస్తే యూట్యూబ్లో కూడా వస్తాయి.
అది కాదు.
కాదంటే గూగుల్లో సెర్చ్ చేసినా వచ్చేస్తాయి. పూజ అయిపోగానే స్వామివారికి కొబ్బరికాయ కొట్టేసుకోవాలి. అయిపోగానే హారతి ఇచ్చేసుకోవాలి. ఇంతకీ నాది ఎన్నో వారమో చెప్పలేదు కదా. నాది ఎనిమిదో వారం, అంటే వడ్డీ వారం. నా ఏడు వారాలు పూర్తయినాయి. నా కోరిక తీరింది. మీ పూజలో ఎన్ని లోపాలున్నా సరే భక్తి ప్రధానం. భక్తిగా మీరు చిన్న పువ్వు పెట్టినా ఆయన ఎంతో పులకించిపోతాడు. జనరల్గా మనకి కష్టాలు వచ్చినప్పుడే దేవుడు గుర్తొస్తాడు. కానీ దేవుడికి మాత్రం మనం ఎప్పుడూ గుర్తుంటాం. మనం అనుకుంటే ఈ పూజ చేయలేం, ఆయన అనుకుంటే మాత్రమే ఈ పూజ చేయగలం. దానికి నిదర్శనం నేనే. ఓకే then, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో వెంకటేశాయ. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then, Rama Sarre signing off.